హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి, నేను తీరా చూస్తే బట్టలు నానబెట్టానండి. ఈరోజు వర్షం మట్టికి చిత్తకు కురిసేస్తుంది చూడండి. జనమామో డాబల పైన బట్టలు ఆరేసారండి. వర్షం చూస్తేనేమో బాగా వర్షం ఎక్కువ కురిసేస్తుంది చూడండి. మా డాబా పైన చూడండి, పైనుంచి వర్షం ఎలా కురుస్తుంది చూడండి. మెట్ల మీద నుంచి వర్షం వచ్చేస్తుందండి. ఇవన్నీ తుడుచుకుంటున్నాను. మెట్ల మీద నుంచి వచ్చేస్తున్నాయి నీళ్ళన్నీ. చూడండి ఫ్రెండ్స్, మాది ఊరి చివరి కదండి, పొలాల దగ్గర. చూడండి వర్షం ఎంత ఎలా కురుతుందో. ఇప్పుడు పంటలు భలేగా ఉంటాయండి. ఇప్పుడు దాకా వర్షాలు లేక సేలు ఎక్కడికక్కడ ఎండిపోనియండి, ఊడుపులు ఊడిసినా కానీ. మోటార్ తడి ఎందాకని పెడతారండి. ఇప్పుడు చూడండి వర్షం కురవగానే ఎంత ఎలా బాగుందో. రైతులకు కూడా చాలా సంతోషంగా ఉంటుందండి వర్షం ఇలా కురవటం వల్ల. సిమెంట్ రోడ్డు మీద చూడండి ఎంత వర్షం ఎలా వచ్చేస్తుంది. సిమెంట్ రోడ్డు లాగా ఉందండి. రోడ్డు మీద నుంచి చూడండి వర్షం ఎలాగొచ్చేస్తుందో. బోదులంటే ఎలా వెళ్ళిపోతుందో. గిన్నెలు కూడా బయట వేసానండి తోముదామని. తీరా చూస్తే వర్షం వచ్చేసింది. బట్టలు ఏం చేయాలో అయినా లేదు నాకు ఈరోజు. సిమెంట్ ఇటుకలు వేసారండి మా ఇంటి పక్క వాళ్ళు. వీటి వల్ల నీళ్ళు వెళ్తలేదు.
ఈ డ్రైనేజీ అంట వచ్చే నీళ్ళండి పైపక్క పొలాల ఊడిపూడుతారండి. ఆ పైపక్క వాటర్ అంతా ఇలా వచ్చేస్తుందండి. చేను మీద నీళ్ళు కూడా మా ఇంటి మీద నుంచి వెళ్తాయండి. ఈ సిమెంట్ రోడ్డు రత్తం వల్ల కొంత ఎలా ఉందండి. అసలు మేము నడుస్తాం కూడా అసలు దారి ఉండేది కాదు. అసలు పొలం మీద నీళ్ళన్నీ వచ్చేస్తున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏమీ తెలియనట్టు ఎండ చూడండి అంత తీవ్రంగా వేస్తుంది. మళ్ళీ ఎంత వర్షం కురిసింది కాక మళ్ళీ ఏమీ తెలియనట్టు ఎండేస్తుందండి. ఈరోజు నా బట్టలు ఆరిపోతాయిలేండి, ఏం భయపడక్కర్లే, కాబట్టి బట్టలు ఉతికేసేస్తానండి. కానీ ఎండ మట్టుకు నేను పోలేదని అంటుందండి, నేనున్నా అంటుందండి. వర్షం అయితే రావడానికి లేట్ అవుతుంది కానీ ఎండ వస్తాక కానీ చాలా స్పీడ్గా వచ్చేస్తుంది చూడండి. ఎండ ఎంత తీవ్రంగా వేసేస్తుందో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఎన్ని నీళ్ళు ఉన్నాయి చూడండి వర్షం గుర్తు వల్ల. అదే పెద్దలు అంటారు కదండి, తల్లిపాలు పిల్లలకి ఎంత బలమో అదే వర్షం గుర్తే వరిసేలికి అంత బలం అంటారు. నిజమే కదండి. పర్లేదులేండి, నా బట్టలు నానబెట్టుకున్నాను ఈరోజు, నా బట్టలు ఆరిపోతాయిలేండి, నేను భయపడక్కర్లేదులే. బట్టలు కూడా ఉతికేసుకున్నానండి, ఎండేస్తుందండి, బట్టలు ఉతికేసుకున్నాను. అంట్లు కూడా తోమేసుకున్నానండి. ఈరోజు 2 అయిపోయిందండి. పని అంతా అయ్యే లోపలకి వర్షం రావడం వల్ల మళ్ళీ ఏమీ తెలియనట్టు ఎండేస్తుందండి. బట్టలు కూడా ఆరిపోతాయి ఈరోజు నాకు. సాయంత్రం మళ్ళీ వర్షం వచ్చేసేలాగానే ఉందండి, గుబులు గుబులుగా ఉంది.